నమస్తే అండి. ఈ మొక్కను చూడండి, ఇలా నేలపై అల్లుకుని పెరుగుతాయి. అడవి కాలువలు మరియు పొలాలు గట్టున చెరువు కుంటల దగ్గర ప్రాంతాల్లో మనకు విరివిగా కనిపిస్తాయి. ఈ ప్లాంట్ ఒక క్రీపింగ్ హెర్బ్, సాధారణ కలుపు మొక్కలానే ఉంటుంది. ఆకులు సరళమైనవిగా లోబ్డ్ లేదా విభజించబడిన సర్పిలాకారంగా ఉంటాయి. పుష్పాలు తెలుపు రంగులో చిన్నవిగా ద్విలింగ షేపులో కలిగి ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ కోల్డేనియా ప్రోకుంబెన్స్ అని పిలుస్తారు. సాధారణంగా ఆంగ్లంలో క్రీపింగ్ కోల్డినియా అని Boraginaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో త్రిపాక్షి మరియు Chappatattaku అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. హిందీలో త్రిపుంకి అని, తమిళంలో చెరుపడ్డి లేదా సెరుపాడ్డై అని కూడా పిలుస్తారు. ఈ ప్లాంట్ ఔషధ ఉపయోగాలు: ఎండిన ఆకులు పల్వరైజ్ చేసినప్పుడు తుమ్ములను రేకెత్తిస్తాయి. పచ్చిగా ఉన్న ఆకులు రుమాటిక్లో చర్మం పైన గాయాలు, పుండ్లకు ఉపయోగిస్తారు. త్రిపక్షి అనేది భారతీయ వైద్య విధానంలో ఒక శక్తివంతమైన ఔషధ మొక్క. సాంప్రదాయకంగా వీటి వేర్లు, ఆకులను ల్యూకోరియా, మెనోరజియా, యాంటీ డయాబెటిక్ మరియు యాంటీ ఆర్థోరైటిక్ చికిత్సకు ఉపయోగిస్తారు. అలాగే ఆకులు నీరు శాతం కలిగిన నలిపినట్లయితే ఘాటైన సువాసన వెలువడుతుంది.